ముందుగా మీడియా సోదరులకి నా నమస్కారం. ఈరోజు కొన్ని ఛానల్స్లో నా గురించి రావడం జరిగింది. ఆ విషయం ఏమంటే, గుత్తి పట్టణానికి చెందిన అజయ్ అనే వ్యక్తి తన కారులో ఉంటూ ప్రజల్ని భయభ్రాంతులు చేస్తూ వాడు ఒక సైకోలాగా ప్రవర్తించడం జరిగిందని చెప్పడం నేను చూశా. దానికి ఆ కారుకి వ్యాలిడిటీ అయిపోయిన స్టిక్కర్ 2025 నాటిది జిరాక్స్ చేసుకొని వాడు అతికించుకొని ప్రయాణం చేయడం జరిగిందని నాకు తెలిసింది. నేను ఒకటే విన్నవించుకుంటున్నాను, ఆ అజయ్ అనే వ్యక్తికి, రౌడీ షీటర్కి తెలుగుదేశం పార్టీకి ఎలాంటి సంబంధం లేదు. మీరు ఖచ్చితంగా అలాంటి చర్యలు పాల్పడిన ఆ వ్యక్తికి మీరు యాడికి పోలీస్ స్టేషన్ వారు ఇది విచారించడం జరుగుతుంది. ఇది ఖచ్చితంగా అలాంటి చర్యలకు పాల్పడిన ఏ వ్యక్తినైనా కూడా కఠిన చర్యలు తీసుకోవాలని, మరొకసారి ఇలాంటి దాన్ని రాకోకున్నట్ల మన పోలీస్ యంత్రాంగం పూర్తిగా పనిచేసి వాళ్ళకి ట్రీట్మెంట్ ఇచ్చే విధంగా చేసి న్యాయం ఏదో న్యాయపరంగా నిలబడాలని చెప్పేసి వేడుకుంటున్నాను డిపార్ట్మెంట్ వారిని. అదేవిధంగా మీడియా సోదరులకు కూడా నేను వేడుకుంటున్నాను, ఇలాంటి వాళ్ళని ఎవరు కూడా నేను సాధించే ప్రసక్తే లేదు. మీరు కూడా ఇది ఖచ్చితంగా ఈ చర్యలు తీసుకోవాలని చెప్పేసి నేను మీడియా సోదరులందరికీ మరొకసారి నేను వేడుకుంటున్నాను.